perni Nani వైసీపీ అధికారంలో ఉండగా ప్రభుత్వ పాలసీల మీద జనసేన చేసే ప్రతి విమర్శకు ప్రతిగా పవన్ను తిట్టడానికి jagan ప్రయోగించిన ఒక అస్త్రం. pawan kalyan ఒక చెప్పు చూపిస్తే perni Nani రెండు చెప్పులు చూపించారు. అధికారం పోయాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగిలిన అతి కొద్ది మంది నేతల్లో perni Nani ఒకరు. ఈ ఎన్నికల్లో వైసీపీ పతనం తర్వాత చాలా మంది నేతలు దుకాణం సర్దేశారు. కొందరు jaganను చీకొట్టి కూటమిలోని ఏదో ఒక పార్టీలో చేరిపోతే మరికొందరు రాజకీయ సన్యాసం తీసేసుకున్నారు. మిగిలిన వారు ఏం చేయాలో తెలియక సైలెంట్ అయిపోయారు. కానీ perni Nani ఇప్పటికీ jagan మీద తన కృతజ్ఞతను ప్రదర్శిస్తూనే ఉన్నారు. కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూనే ఉన్నారు. jagan అండ చూసుకుని కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడిన వారిలో perni Nani కూడా ఉన్నారు. ఆ అక్రమాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం అక్రమాల్లో రోజుకో కొత్త విషయం బయటపడుతోంది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కోటి రూపాయల రేషన్ బియ్యం స్వాహా చేసినట్లు అధికారులు గుర్తించారు. ఈ కేసులో వైసీపీ నేత మాజీ మంత్రి perni Nani చిక్కుకున్నారు. perni Nani, అతని కుమారుడు పేర్ని కిట్టుకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. పేర్ని నానికి చెందిన గోడౌన్లో రేషన్ బియ్యం మాయం కేసులో పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా తండ్రి కొడుకులు ఇద్దరికీ నోటీసులు జారీ అయ్యాయి. నోటీసులు ఇచ్చేందుకు perni Nani ఇంటికి పోలీసులు వెళ్లారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఇంటి తలుపులకు పోలీసులు నోటీసులు అందించారు. రేషన్ బియ్యం మాయంపై perni Nani, ఆయన సతీమణి జయసుధపై కూడా కేసు నమోదైంది. jagan ప్రభుత్వ హయాంలో నాని సతీమణి పేరిట గొడౌన్ నిర్మించి సివిల్ సప్లైస్ కు అద్దెకిచ్చారు. ఆ క్రమంలోనే పేదలకు దక్కాల్సిన రేషన్ బియ్యం పక్కదారి పట్టింది. దీంతో perni Nani అధికార దుర్వినియోగానికి పాల్పడి రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించారని తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తాయి. పది రోజులుగా perni Nani భార్య జయసుధ అజ్ఞాతంలో ఉన్నారు. కేసు దర్యాప్తునకు సహకరించాల్సిందిగా పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఇంటికి నోటీసులు అంటించారు. ఇంతవరకు perni Nani కుటుంబం స్పందించకపోవడంతో వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. రేషన్ బియ్యం మాయం కేసులో perni Nani కుటుంబం పరారీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. పోలీసుల నోటీసులపై perni Nani, ఆయన కుమారుడు కిట్టు ఇప్పటి వరకు స్పందించలేదు. మరోవైపు perni Nani భార్య జయసుధపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆమె కోసం పోలీసు బృందాలు గాలిస్తూ ఉన్నాయి. మచిలీపట్నం గోదాంలో బియ్యం మాయం కేసులో పోలీస్, పౌర సరఫరాల శాఖల్లో కదలిక వచ్చింది. పది రోజులుగా మాజీ మంత్రి perni Nani కుటుంబం అజ్ఞాతంలో ఉంది. వారిపై పోలీసులు లుకౌట్ నోటీసు జారీ చేశారు. గొడౌన్లు నాని భార్య జయసుధ పేరుతో ఉండడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. రేషన్ బియ్యం అమ్ముకున్న perni Nani అవినీతి కారణంగా ఆయన భార్య జయసుధకు కూడా తిప్పలు తప్పడం లేదు. మచిలీపట్నం జిల్లా కోర్టు, ఏపీ హైకోర్టుల్లో ముందస్తు బెయిల్ కోసం perni Nani పిటిషన్లు దాఖలు చేశారు. కోర్టు నిర్ణయం వెలువడే వరకు perni Nani అజ్ఞాతంలోనే భార్యను ఉంచారు. నాలుగు బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నప్పటికీ వారి ఆచూకీ తెలుసుకోలేకపోతూ ఉన్నారు పోలీసులు.
కొంతమంది అధికారులు, టీడీపీ నేతలు పేర్ని నానికి సహకరిస్తున్నట్లు ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ కేసును ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. కాకినాడ పోర్టులో భారీ ఎత్తున తరలిపోతోన్న రేషన్ బియ్యాన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు డిప్యూటీ సీఎం pawan kalyan. నిఘా వర్గాల నుంచి తనకున్న సమాచారంతో ఢిల్లీ నుంచి హుటాహుటిన కాకినాడకు చేరుకున్న పవన్ బియ్యం అక్రమ రవాణాలో ఉన్న కీలక విషయాల్ని బహిర్గతం చేశారు. అధికారుల ఉదాసీన వైఖరిని తప్పుబట్టారు. పద్ధతి మార్చుకోకపోతే వేటు తప్పదని హెచ్చరించారు కూడా. ద్వారంపూడి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతోన్న క్రమంలో perni nani దందాలు కూడా బయటపడడంతో వైసీపీ నేతలు డిఫెన్స్ లో పడ్డారు. ఎన్నాళ్లు శుద్ధ పూసలా మాట్లాడిన perni nani కూడా కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడడంతో ఆ పార్టీ కేడర్ దిక్కు తోచని దుస్థితిలోకి వెళ్లిపోతూ ఉన్నారు. అధికారం ఉంది కదా అని విర్రవీగిపోతే పాపం ఎప్పటికైనా పండక మానదు, కర్మ ఫలితం అనుభవించక తప్పదు. పాపం perni nani కొడుకు కిట్టును ఎమ్మెల్యే చేద్దామని పరితపించారు. కానీ తన భార్యనే పోలీసులకు దొరకకుండా దాచిపెట్టాల్సిన దుస్థితిని తెచ్చుకున్నారు.